ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన?
ఏ అవ్వ కాంగ్రెస్ ప్రభుత్వం పాడు కనుకో. అది అన్నదోటి చేసేదోటి చెప్పేదోటి అన్ని గట్నే.
మరి చేతలే.
ఏం చెప్తుండే ఏం రైతు భరోసా అని రైతు భరోసా ఎప్పుడన్నా టైంకి ఇస్తుండా? రైతు భరోసా లేదు, రొట్ట లేదు, రోకం లేదు.
కేసీఆర్ 14,000 ఇచ్చింది, 15,000 ఇస్తాను కదా.
15,000 లేదు, 10 రూపాయలు లేవు, ఏది లేదు.
అంతేనా? కౌలు రైతులకు కూడా ఇస్తాను కదా.
కౌలు రైతులకు లేదు. ఇంకా పింఛన్లు 4,000 ఇస్తా అని ఆ 2,000 కూడా టైంకు ఇచ్చడానికి ఇదాలడిస్తాడు. అప్పుడు ఆ కేసీఆర్ ఇచ్చిండు ఆ 2,000. అప్పుడు కేసీఆర్ పెంచిండు, అప్పుడు 200 దాన్ని 2,000 చేసిండు అప్పుడు. ఇప్పుడు ఏమిస్తాడు? అంతా ఏమున్నా అని బొందిస్తాడు, ఎన్నడిస్తాడు?
ఇస్తాను కదా, 4,000 పింఛన్ ఇస్తాను వికలాంగులకు 6.
అంత చచ్చినాక ఇస్తాడు.
ఆ?
అవి వెస్ట్ అవి అన్నీ. ఇక మాటకి ఇంత నాలుగు వద్దులు ఉంటాడు మనకి.
ఇంకోటి ఇంకా 15 కూర్చుంటా అంటున్నా కుర్చీలో.
10 ఏళ్ళు ఉంటాడు. అదే ఇప్పుడు చూడరా, కేసీఆర్ ఒకటి తప్పు చేసిండు ఏంటంటే దరిద్ర బంధు అన్నాడు. దరిద్ర బంధు మనిషి ఎటువంటి వాడు అన్నది చూసి ఇయ్యాలి. ఆడు ఉన్నోనికి పోయినాయి కొంచెం, ఆయన కొంచెం పొరపాట్లు చేసిండు, తప్పు అని కాదు. బీసీ బంధు అని ఇచ్చిండు, బీసీ బంధు ఉన్నోనికే పోయినాయి. అవి చూసిన అలా లీడర్లు అట్లా కొంత ఎమ్మెల్యేల వాళ్ళ దగ్గర దగ్గర వాళ్ళతో దెబ్బతిన్నాడు. లేకపోతే కేసీఆర్ పనులు మంచి చేసిండు, మంచిగా డెవలప్మెంట్ మంచిగా చేసిండు. కానీ ఇక అన్ని పక్క పొన్న ఉన్న అన్ని కొంచెం దెబ్బతీసినాయి పనులు. కాకపోతే కేసీఆర్ అంత మనిషి ఇక
మంచి లీడరే కేసీఆర్. దొరకరా?
దొరకడు ఇక. ఇక అది ఈ రేవంత్ రెడ్డి గివ్వే అన్నదోటి చేసేదోటి చెప్పేదోటి ఇక అన్ని గట్టినే నరుకుతారు. అన్ని అది అవుతుంది ఇది అవుతుంది అన్ని చేసేదంతా లంగ పనులు, అంతా లస్కర్ పనులు. ఏదైనా మంచిది కాదు.
మంచిగా మరి కేసీఆర్ని రాని అంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఇక గట్టినే అంటారు. ఇప్పుడు అప్పుడు ఏమనుకో వీళ్ళు అనలేదా, వాడెవడు అత్తడు ఈడెవడు, అది ప్రజల చేతుల పని. గట్ల అనుకుంటే అది నేను రాని అంటే నువ్వు వాడు కావాలా అందరికీ?
జైలుకు పంపుతారట కదా కేసీఆర్ని.
జైలుకు పంపితే బ్రహ్మదేవుడు కూడా రాడు ఆ పెద్ద మనిషి జైలుకు పంపించాలంటే.
అంతేనా?
ఏహే గైనను జైలుకు పంపించాలంటే బ్రహ్మదేవుడు దిగచ్చిన ఆయన జైలుకు పోడు కాదు.
అంతే కదా. ఎందుకు?
పనులు చేసిండు. ఇప్పుడు కేసీఆర్ కదల నేను జనం కదులుతో కదలదు,
అంతేనా?
కదులుతారు. ఇక ఆయన ఇక అన్నీ గట్టినే.
ఏంటి ఇప్పుడు ఆయన జైల్లో పెడతా అంటే ఎట్లుంటుంది అంటారు?
జైల్లో పెడతా అంటే ఊకోరు, జనం ఊకోరు.
ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ధర్నా చేస్తారు, లొల్లిలు చేస్తారు. ఎట్లా ఎట్లా పెడతావు, ఎంత ఏం తిన్నాడు ఏం.
అంటుండే నోటీసులు ఇచ్చినా ఇప్పుడు నోటీసులు ఇస్తున్నట్టు ఇప్పుడు.
నోటీస్ ఇచ్చిర్రు. ఇప్పుడు నాడు రేవంత్ రెడ్డికి ఇస్తే రేవంత్ రెడ్డి ఏమైంది? ఈయనకి ఇస్తే ఏమైతుంది? ఇప్పుడు హరీష్ రావుకి ఇచ్చిర్రు, హరీష్ రావుది ఏమైంది? కేకేఆర్కి ఇచ్చిర్రు, కేకేఆర్కి ఏమైంది? అన్ని గట్టినే ఇవన్నీ గట్టినే దందలు నడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. అవన్నీ మనకి ఇక అవి జరుగుతాయి, కథలు నడుస్తాయి.
మళ్ళీ గెలుస్తారంట రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారా?
కాదు, ఈ తాపకే ఇంత గడుపుకుంటాడు, పోతాడు, అది అవుతుంది.
ఎవరికి ఎత్తారు మరి మళ్ళీసారికి?
కేసీఆర్ కేసీఆర్కి నేనైతే కేసీఆర్కి ఎంత పది అయినా కానీ
వెళ్తారా కేసీఆర్ మళ్ళీ?
కేసీఆర్ గెలుస్తాడు, అవుతాడు.
అవుతారంట ముఖ్యమంత్రి?
ఇంత 3 ఏళ్ళు కానీ చూస్తురుగా జనం చూస్తుర్రు, అవుతాడు, తప్పకుండా అవుతాడు.
అంటే ఏం చేసిండు కేసీఆర్ అంతగానో చెప్తున్నాను?
అన్ని పనులు మంచిగా చేసిండు. పనులు కాకపోతే మరి రైతుకైతే మంచిగా మందు బత్తాలు దొరకడు లేదు, లైన్లు పట్టుడు, కొట్టుకునుడు, చేసుడు, అన్ని ఇబ్బందులు అన్నీ ఎట్లున్నాయి అవి మనము జనము చూస్తారు కదా, ఎప్పుడు ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, ఏ ప్రభుత్వం. ఇప్పుడు అప్పుడు కొన్ని రోజులు తన కింద ఉన్న వాళ్ళు కొంత కింది మీద చేసిర్రు, చేస్తే ఆయన కొద్దిగా దెబ్బ తినిపోయిండు, కేసీఆర్ దెబ్బ తినిపోయిండు.
కేసీఆర్.
ఎప్పటికట్టే జరుగుతుందా? ఇప్పుడు చూస్తున్నారు అధ్యయనం, అరే ఎంత పని అయిపోయారా, జారిపోయా గారా అంటారు. అందుకే మనం కొన్ని రోజులు మార్పిట్ అనేది అన్నీ చేసిర్రు కానీ అత్తడు మళ్ళా.
ఓకే.